ఈ నామస్మరణ చేత వృద్ధత్వం వచ్చి అనేకమైన విషయాలు ఇప్పుడు హృదయంలో పెట్టుకునేంత శక్తి ఉండకపోవచ్చు, ఆ ధారణా సామర్థ్యం లేకపోవచ్చు. కానీ ఒక సారాన్ని గ్రహించే శక్తి భగవంతుడు మనకు ఇచ్చాడు. భగవంతుడు తన యొక్క శక్తి అంతా కూడా భక్తుల్ని ఉద్ధరించగలందులకై ఎందులో ఎక్కువ ఉంచారయ్యా అంటే నామనామకారి బహుధా నిజ సర్వశక్తి అని. తన సర్వశక్తి అంతా కలిపి మానవులందరికీ కూడా కృతార్థులవ్వాలని తన పేర్లలో ఉంచేశారు ఆ శక్తి అంతా. అందువల్ల భగవంతుని యొక్క నామాన్ని ఉచ్చరిస్తే భగవంతుని యొక్క శక్తి మొత్తం మనం తెలుసుకున్నట్టు అవుతుంది. ఆ నామాన్ని ఉచ్చరించడానికి ఫలానా సమయంలో అని ఏమన్నా నియమం ఉందా? లేనే లేదు. నచార్పిత నియమే న కాల. ఆ కాలం ఈ సమయంలోనే పలకాలి, ఈ సమయంలో పలకకూడదు అని దానికి లేదు. ఇది కొంతకాలం పలికిన తర్వాత దీనికి ఏమన్నా యజ్ఞాలు హోమాలు చేయాలా? లేనే లేదు. మన జీవితం సమర్పించడం చివరి క్షణం అయితే ఉందో అప్పటిదాకా అదే మన మొత్తం మీద అని హోమం చేయటం అని పద్ధతి అనుకోండి. అందుకోసమని భగవంతుని యొక్క నామస్మరణ చేత నామబ్రహ్మ ఉపాసన అంటుంటారు. ఛాందోగ్య ఉపనిషత్తు అని 10 ఉపనిషత్తులు ప్రధానమైన ఉపనిషత్తులు బ్రహ్మతత్వాన్ని చెప్పేవి. అందులో ఛాందోగ్య ఉపనిషత్తు అని ఒక ఉపనిషత్తు, సామవేదానికి సంబంధించిన ఉపనిషత్తు. దాంట్లో నామమే పరబ్రహ్మ అని ధ్యానం చేసే విధానం ఒక ఉపాసనా విధానాన్ని చెప్పారు. అలాగా నిరంతరము రామనామ స్మరణ చేసుకోవటం, కృష్ణనామ స్మరణ చేసుకోవటం, ఆ పరదేవతా స్మరణ చేసుకుంటూ కాలం గడపాలి. ఎక్కువగా రాగద్వేషం చేత మలినమైనటువంటి దశ వస్తే దాన్ని ఒక్కసారి భగవన్నామం చదువుకొని, అది కూడా 28 సార్లు చదువుకుంటే మనస్సులో ఉన్నటువంటి ఒక ఆందోళన వచ్చినా, అనారోగ్య ప్రయుక్తంగా ఏదైనా కష్టం వచ్చినా అది పోగొట్టుకోవచ్చు. అది మన చేతిలోనే ఉంది. మన దగ్గరే లంక ఉన్నది, మన దగ్గరే అయోధ్య ఉన్నది, మన దగ్గరే రామచంద్రమూర్తి ఉన్నారు, మన దగ్గరే రావణుడు సపరివారంగా ఉన్నారు. కాబట్టి లంకలో ఉండటానికి ఇష్టపడతారా, అయోధ్యలో ఉండటానికి ఇష్టపడతారా, అది మీరు నిర్ణయించుకోవలసిన విషయం. ఆపత్తులకు మార్గము చెప్తున్నారు, సంపదలకు మార్గం చెప్తున్నారు. ఈ రెండింటిలో మీకు ఆపత్తు కావాలా, సంపత్తు కావాలా అనేది మీరు నిర్ణయించుకోవలసిన విషయం.
దూరంగా లేవు, రెండూ దగ్గరగా ఉన్నవి, మనలోనే ఉన్నవి. కాబట్టి ఎవరి జోలికి వెళ్ళవచ్చు, ఎవరి జోలికి వెళ్ళకుండా ఉంటే మంచిది అనేది మనం వివేకం చేత తెలుసుకోవాలి. అది రామాయణం యొక్క తత్వం. ఇప్పుడు మనం లంకాకాండ అంటారు. తులసీదాసు రామచరిత మానసలో మిగతా కూడాను కాకభుషుండి రామాయణం అని ఒక రామాయణం ఉంది. దాన్ని భుషుండి రామాయణం అంటుంటారు, ఆది రామాయణం అని కూడా అంటుంటారు. ఆ రామాయణంలో కూడా లంకాకాండ అనే పేరుతోటి యుద్ధకాండ అని అనకుండగా లంకలకు సంబంధించినటువంటి కాబట్టి లంకాకాండ, అయోధ్యాకాండ ఉన్నది, అలాగే లంకాకాండ ఉన్నది అని చెప్తుంటారు. ఇంతకీ నిన్నటి రోజున మనం చెప్పుకున్నప్పుడు ఆంజనేయ స్వామి వారు దివ్యమైన రీతిగా లంకకు వెళ్ళి సీతమ్మను దర్శించి ఆమె ఇచ్చినటువంటి చూడామణిని తీసుకొని రామచంద్రమూర్తి యొక్క ముద్రకును ఆ తల్లికి ఇచ్చి, మరలా ఆ తల్లి ఇచ్చింది తీసుకొని వచ్చారు. ఆ వచ్చేటప్పుడు ఒక సన్నివేశం జరిగింది. ఎందుకంటే గుర్తు రావాలంటే కూడా ఆయనే గుర్తు తీసుకురావాలి. సీతమ్మ తల్లితో చెప్పారు, అమ్మా నేను వెళ్ళి వస్తాను అని. అంటే ఆయన తోకంతా దగ్ధమవుతుంటే ఆ దగ్ధమైనటువంటి తోక ఆయనకి ఏం కష్టం కలిగించలేదుగా, తిన్నగా వచ్చేశారు. సీతమ్మ తల్లి ఎలా ఉందో అని చూద్దామని వచ్చారు. నమస్కారం చేశారు. వెళ్ళొస్తాను తల్లి, నేను వచ్చినట్టు మిమ్మల్ని చూసినట్టు నాకు పరమానందంగా ఉంది, ఆ రామచంద్రమూర్తికి తెలియజేస్తాను అని అన్నారు. సరే అని. ఇంత లోపల బ్రహ్మదేవుడు కనిపించి మధ్యలో వస్తూ ఉంటే, నాయన చాలా మంచి పని చేశావయ్యా అన్నారు. అయ్యా పెద్దలు మీరు దర్శనమిచ్చారు, నాకు చాలా సంతోషం, మీరు ఒక్క పని చేసి పెట్టండి అన్నాడు బ్రహ్మదేవుణ్ణి. ఆనందరామాయణ కథ ఏమిటంటే, నేను ఇలా లంకకు వచ్చినట్టు, సీతమ్మను చూచినట్లు, శత్రువులను కొంతమందిని మర్దించినట్లు ఈ విషయం మీకు స్పష్టంగా తెలిసినట్టుగా ఒక కాగితం మీద ఉత్తరంగా రాసి సంతకం పెట్టివ్వండి అని అన్నారు. అనేసరికి బ్రహ్మదేవుడు, ఈ భాగ్యానికి అడుగుతున్నావా నాయనా, తప్పకుండా రాసిస్తానని ఇచ్చారు. ఆ ఉత్తరం పెట్టుకున్నారు. తర్వాత సీతమ్మ తల్లి ఇచ్చిన చూడామణి తీసుకున్నారు. కింద ఉత్తరీయం కట్టుకుని ఆ ఉత్తరీయం లోపల పెట్టుకున్నారు. ఈ తర్వాత వెళ్ళారు. చూచారా, నేను ఇంత దివ్యమైనటువంటి విజయం సంపాదించి సీతమ్మ తల్లికి ఆ వియోగార్తిని పోగొట్టేట్టుగా ఆమెకు చెప్పి, ఆయన్ని కూడా ఇప్పుడు నేను ఆ వియోగార్తి నుంచి పోగొట్టి ఇంత చేస్తున్నానే, ఇది మామూలు వాళ్ళు ఎవరన్నా చేస్తారా అనుకుంటూ కొద్దిగా మనస్సులో కొద్దిగా కూడని అహంకారం కూడా కొద్దిగా వచ్చిందిట.
వచ్చేసరికి రామచంద్రమూర్తి గ్రహించారు, మహానుభావుడు ఎక్కడున్నారు ఆయన, ఎక్కడ ఆ పర్వత సముద్ర తీరం దగ్గర ఆ ఉన్న మహానుభావుడు ఉన్నారు, అక్కడ పర్వతం దగ్గర ఉన్నారు, కిష్కింధ దగ్గర. ఆ పర్వతం దగ్గర ఉన్నటువంటి మహానుభావునికి తెలిసింది. ఏం చేస్తే బాగుంటుందో ఆయనకి అర్థమైంది. ఇప్పుడు ఎప్పుడైతే సముద్ర తీరానికి యువతలకు వచ్చారో, అటు నుంచి లంక నుంచి పరలంక నుంచి ఇటు వచ్చారు. ఇటు వచ్చిన తర్వాత సముద్రం దగ్గరికి వచ్చేసరికి ఒక మహనీయుడైనటువంటి ఒక బ్రాహ్మణోత్తముడు ఋషి తపస్సు చేసుకుంటూ ఉన్నారు. తపస్సు చేసుకుంటే ఆంజనేయ స్వామి వారికి ఒక్కసారి సంధ్యా సమయం అయింది, ఇప్పుడు సంధ్యావందనం చేసుకుంటే బాగుండని అనుకున్నారు. ఆ బయలుదేరే సందర్భంలోనే అట్నుంచి బయలుదేరుతుండగానే ఇక్కడికి రాగానే జరిగింది. ఇక్కడ కొంత దూరంలో వానరులంతా వేచి ఉన్నారు. అప్పుడు ఏం చేశారు ఈయన, అయ్యా సంధ్యావందనం చేసుకోవాలి, స్నానం చేస్తాను, ఇది తడిసిపోతుంది, ఈ ఉత్తరం ఇక్కడ పెడతాను, ఈ ఉంగరం ఈ చూడామణి అన్నారు. ఉంగరం కాస్త చూపించి నాయన అందులో పెట్టు అన్నారు. అదేమిటయ్యా అంటే కమండలం, ఆ కమండలంలో నువ్వు తెచ్చిన ఉంగరం కాస్త దాంట్లో పెట్టు అన్నారు. అలాగేనండి అన్నారు. ఆ చూడామణి మాత్రం తన దగ్గరే ఉంచారు. వెంటనే స్నానం చేసి నెమ్మదిగా వచ్చి ఆ చేతికి ఉంగరం ధరించకూడదు కాబట్టి అక్కడ పెట్టారు, ఇది కట్టారు. అది కూడా కట్టవచ్చు కదా, కానీ అలా కాదు. అది ఏం చేశారంటే ఆ ఋషి దగ్గర ఇవన్నీ కూడా అది పెట్టి ఆ ఉంగరం ఎక్కడ పెట్టమంటారంటే ఇందులో పడేయమన్నారు. అందులో పడేశారు. పడేసిన తర్వాత స్నానం చేసి వచ్చేసరికి ఆ ఋషి దగ్గరికి వచ్చి అయ్యా తీసుకోవచ్చా అన్నారు. తీసుకో అన్నారు. ఆ పత్రం తీసుకున్నారు. ఆ తర్వాత కట్టి ప్రదేశంలో కట్టుకున్నారు. చూడమన్నది ఉన్నది. ఉంగరం తీసుకోమంటారా అన్నారు. తీసుకో అన్నారు. తీసుకుంటే ఆ ఉంగరం చెయ్యి పెట్టంగానే అనేక ఉంగరాలు వస్తున్నాయి, అనేక ఉంగరాలు వస్తున్నాయి. ఒకటా రెండా అన్నారు. చూశారు అయ్యా చాలా ఉన్నవన్నారు. చూసుకొని నీ ఉంగరం ఏదైతే అది తీసుకో, ఎందుకంటే నీలాంటి ఆంజనేయ స్వామి వారు అనేక కల్పాల నుంచి అనేక త్రేతాయుగాల్లో నుంచి ఇలా వచ్చి తీసుకుందామని రావటం, అక్కడ కాస్త ఉంగరం పడేయటం, వాళ్ళ ఉంగరం ఏదో వాళ్ళకి తెలియకపోవటం. కాబట్టి నీ ఉంగరం ఏదో నువ్వు బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత హనుమస్మరణాత్ భవేత్ అన్నారుగా, నీవు ఏదైనా తెలుసుకోగలవుగా, నీ ఉంగరం ఏదో నువ్వు తీసుకోవయ్యా అన్నారు. ఆయన తీసుకోలేకపోయారు. ఇంకో ఉంగరం తీసుకుంటే అపహార దోషము, అంటే దొంగతనం చేసినటువంటి దోషం వస్తుంది. తన ఉంగరం వదిలిపెడితే అయ్యో గురువుగారి ఉంగరం కాస్త వదిలిపెట్టి వచ్చినట్టు అవుతుంది. ఏం చేయాలో తెలియక ఆలస్యం అయిపోతుంది. వానర వీరులంతా తన కోసం ప్రతీక్ష చేస్తుంటారు.
నిరీక్షిస్తుంటారని చెప్పి ఆ మహానుభావుడు ఏం చేయకుండా నమస్కారం చేసి వెళ్ళిపోయారు ఆంజనేయ స్వామి వారు. వెళ్ళేసరికి రామచంద్రమూర్తికి కనిపించారు. కనిపించిన తర్వాత అంతా బాగా జరిగింది స్వామి అని ఇదంతా నిన్న చెప్పిన కథ అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత కానీ స్వామి అన్నారు. ఏమిటి కానీ అంటున్నావు ఏమిటి అన్నారు. సీతమ్మ తల్లి ఉంగరం ఇచ్చిందండి, మళ్ళా తిరిగిచ్చి మీకే అందజేయమని అన్నదండి. ఆ ఉంగరం మాత్రం కొద్దిగా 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 అన్నారన్నమాట. ఏమిటా కొద్దిగా ఏమిటో చెప్పన్నారు. ఇలా జరిగిందండి, ఆ ఋషి వేస్తే బోల్డు ఉంగరాలు చూపించారండి అన్నారు. వారి వేలు చూపించి ఇదే కదా ఆ ఉంగరం అన్నారు. రామచంద్రమూర్తి వేలుకున్నదా ఉంగరం, సీతమ్మ తల్లి పంపించిన ఉంగరం అన్నమాట. అప్పుడు ఆంజనేయ స్వామి వారికి ఆ అహంకృతి కాస్త తగ్గింది. అది గురువు చేసే పని, పరమ గురువు చేసే పని అని అంటారు. అట్టి ఆంజనేయ స్వామి వారు ఆ లంకకు వెళ్ళి సీతమ్మను చూచి వచ్చినందుకు ఆంజనేయ మహానుభావుడు పరమానందపడ్డారు. నాయన, గరుత్మంతుడు చేయగలడు, ఆంజనేయ స్వామి చేయగలరు. ఇక దేవదానవ యక్షరాక్షసాదుల్లో ఎవ్వరూ కూడా ఇంత పని ఈ సముద్రాన్ని దాటి అంత దూరం వెళ్ళి చూచి రావడం కుదురుతుందా? అన్యత్ర గరుడాత్ వాయోహో అన్యత్ర చ హనుమతః. గరుత్మంతుడు, వాయుదేవుడు, ఆంజనేయ స్వామి వారు తప్ప ఈ లంకకి వెళ్ళి రావడం, 100 యోజనముల విస్తీర్ణమైన సముద్రాన్ని దాటుకుని వెళ్ళటం అనేటువంటిది అయ్యేదా? కాదు. ఎందుకంటే ఎవరు ఉత్తమమైన పని చేస్తే దాన్ని ప్రశంసించి తీరవలే. అది ప్రశంసించకపోతే, ఉదాసీనంగా ఉంటే అది ఏమవుతుంది అంటే అది దోషావహం కూడా అవుతుంది. అందుకోసం ఆంజనేయ స్వామి వారిని రామచంద్రమూర్తి పరమానందపడి.